మున్సిపల్ పరిధి NFC Nagar బోనాల పండుగ సందర్భంగా ghatkesar chairman Bulli Pavani Jangaiah Yadav, municipal vice chairman Palugula Madhav Reddy ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీ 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 పోచమ్మ మరియు శ్రీ చిత్తారమ్మ అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ghatkesar municipal vice chairman Palugula Madhav Reddy మాట్లాడుతూ NFC Nagar, బొక్కనిగూడ మరియు చందుపట్లగూడ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా అమ్మవారికి చల్లని ఆశీస్సులు ghatkesar పురపాలక సంఘం ప్రజలందరిపై ఉండాలని అమ్మవారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, మాజీ వార్డు మెంబర్ బొక్కా ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి, ఆలయ చైర్మన్ వెంకటేష్ ముదిరాజ్, వరికుప్పల లింగస్వామి, ghatkesar Congress పార్టీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్, ఎదిరెడ్డి వెంకట్ నారాయణ్, యాదగిరిరావు, సునీల్, రాజేష్ మరియు భక్తులు పాల్గొన్నారు.
Medchal corporation, Medchal corporation ఇంకా
మన ఈ చిత్తారమ్మ పోచమ్మ గుడి దగ్గర మన మున్సిపల్ ద్వారా మైక్ సెట్ కానీ లైటింగ్ కానీ మౌలిక వసతులు కల్పించి ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా మా గుడి తరఫున, కమిటీ తరఫున కూడా ఏర్పాట్లు చేయనున్నది. ఇంకోటి, మన ఈ గుడికి పెద్ద ఎత్తున మన Mallareddy trust health city chairman Bhadrareddy అన్న కూడా గతంలో 10.5 లక్షలతో కాంక్రీట్ వాల్ నిర్మించడం జరిగింది. ఇక్కడ ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా దాతలతోటి ఇంకా ఈ గుడి నిర్మాణాన్ని పెద్ద ఎత్తున మేము దాతల దగ్గర పోయి ఇంకా మంచిగా డెవలప్ చేసుకున్నామని ఈ రకంగా మరోసారి ప్రతి బోనాలకు కూడా ఎవరో ఒక దాత ముందుకొచ్చి ఈ గుడిని డెవలప్ చేస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు, నాయకులకు, వచ్చిన ప్రజాప్రతినిధులకు, మా మున్సిపల్ పాలకవర్గం మొత్తానికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
NFC నగర్ గ్రామంలో, ఘట్కేసర్ మున్సిపాలిటీలో NFC నగర్ గ్రామంలో ప్రతి ఏటా సికింద్రాబాద్లో జరిగిన నెక్స్ట్ వీక్ ఆనవాయితీగా వస్తుంది. 25 సంవత్సరాల నుంచి చేస్తున్న బోనాలు ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇంతకుముందు చిత్తారమ్మ ఉండే, ఆ తర్వాత పోచమ్మ తల్లిని ఏర్పాటు చేసుకున్నాం అందరం కలిసి. మాకు కూడా ఈ అన్న దాతలు కూడా చాలా బాగా సహకరించారు. మొన్ననే మన ఈ భద్రెడ్డి గారి హెల్త్ సిటీ నుంచి మాకు 10 లక్షల రూపాయలు చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రఘువీర్ సింగ్ అంటే ఆయన ఒక 3 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా అదేవిధంగా మున్సిపల్ నుంచి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి కూడా లైటింగ్ కానీ, మైకులు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఏది మున్సిపల్ నిధుల నుండి. వారికి కూడా ముగ్గురు కౌన్సిలర్లకు, అదే చైర్మన్, వైస్ చైర్మన్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ అమ్మవారి దయతోటి ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీ, NFC నగర్ గ్రామం కానీ ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్ఎఫ్సి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏంటంటే మన ఘట్కేసర్లో సికింద్రాబాద్ అయిపోయినాక మొదటి వారం చేయాలని మా NFC నగర్ వాసులు నిర్ణయించారు కాబట్టి ఈ వారం ఇక్కడ జరుగుతుంది. మా ఘట్కేసర్లో మాత్రం 18 తారీఖు నాడు బోనాలు జరుగుతాయి. అదే కొండాపురంలో కూడా వాళ్ళు ఇంకో డేట్ ఫిక్స్ చేయగా ఆ డేట్ నాడు కొండాపూర్లో కూడా జరుగుతాయి. ఈ బోనాల సందర్భంగా ఇంతకుముందు ఈ గుట్ట మీద కౌన్సిలర్లు వెంకటరెడ్డి కానీ, మన కుక్క ప్రభాకర్ కానీ ఇట్లా అందరూ కలిసి మన అడగడం వల్ల ఇక్కడ పెద్ద ఎత్తున మేము 10 లక్షలు పెట్టి మా భద్రెడ్డి ద్వారా, మల్లారెడ్డి హెల్త్ సిటీ ద్వారా భద్రెడ్డి గారు ఒక 10 లక్షలు ఇచ్చి ఇక్కడ గుడి డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. మా మున్సిపల్ నుంచి కూడా మరి ఇక్కడ అభివృద్ధి కోసము లైటింగ్ కానీ అన్నీ ఇక్కడ ఉండే మా కౌన్సిలర్స్ కానీ అందరూ మౌలిక సదుపాయాలు అన్నీ కల్పించి ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు కూడా వస్తున్నారు కాబట్టి ప్రతి ఏడాది ఇలా గుట్ట మీద ఉన్నా కానీ ప్రతి ఏడాది దినదిన అభివృద్ధిగా ఈ భాగంగా అందరూ భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి భక్తులు వస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా మేము ఇంకా ఏదన్నా కావాలంటే కూడా డెవలప్మెంట్కి సహకరించి దీన్ని పూర్తిగా చేస్తామని కూడా మనవి చేస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.